నీటిని నిల్వ చేసేందుకు మన పూర్వీకులు వాడిన అద్భుతమైన టెక్నిక్స్ ఇవి. ఇప్పుడంటే మనకు అధునాతన సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో ఉంది కాబట్టి ఎంతో పెద్దవైన దృఢమైన ఆనకట్టలు, రిజర్వాయర్లను నిర్మించుకుని నీటి కొరత లేకుండా చూసుకుంటున్నాం. కానీ కొన్ని వందల ఏళ్ల క్రితం పరిస్థితి అలా లేదుగా. మరి అలాంటప్పుడు అప్పటి వారు నీటి నిల్వ కోసం ఎలాంటి పద్ధతులను ఉపయోగించారో తెలుసా? వాటిని చూస్తే మీకు ఆశ్చర్యం కలగక మానదు. అలాంటి నిర్మాణాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా జలారా. భూమి లోపలికి పెద్ద పెద్ద గుంతలను తవ్వి వాటి చుట్టూ లోపల నాలుగు వైపులా వరుస వెంట వరుస మెట్లు వచ్చేలా జలారాలను నిర్మిస్తారు. ఇవి వాటి ఎగువ నుండి సరస్సులు, కాలువల నుండి నీటిని గ్రహిస్తాయి. అనంతరం వాటిని నిల్వ ఉంచుకుంటారు. అవసరం ఉన్నప్పుడు ఆ నీటిని ప్రజలు ఉపయోగించుకునేవారు. ఇవి క్రీస్తుశకము పదహారు వందల అరవై సంవత్సరం కాలం నాటికి చెందిన నిర్మాణాలు. ఇక రెండవది తాలాబ్ బందీ. బుందేల్ఖండ్, ఉదయ్పూర్ వంటి ప్రాంతాల్లో ఈ నిర్మాణాలను ఎక్కువగా చేపట్టేవారు. ఇవి దీర్ఘచతురస్రాకారంలో అత్యంత పొడవుగా ఉంటాయి. వీటిల్లో పెద్ద ఎత్తున నీటిని నిల్వ చేసేవారు. అలా నిల్వ ఉంచిన నీటిని గృహాలు, వ్యవసాయ అవసరాల కోసం ఉపయోగించుకునేవారు. ఇక మూడవది బవారీ. రాజస్థాన్లో బవారీ నిర్మాణాలను చేపట్టేవారు. వీటిలోకి దిగేందుకు అడుగు భాగం వరకు మెట్ల వంటి ఏర్పాటు ఉంటుంది. వర్షపు నీటిని వీటిల్లో నిల్వ చేసుకుని ఉపయోగించుకునేవారు. ఈ నిర్మాణాలకు కింద భాగం వెడల్పుగా, పైభాగం ఇరుగ్గా ఉంటుంది. అందుకు కారణం ఏమిటంటే అలా నిర్మించడం వల్ల నీరు తక్కువగా ఆవిరవుతుంది. ఇక నాలుగవది తాంకా. రాజస్థాన్లోని ఎడారి ప్రాంతాల్లో తాంకాలను ఎక్కువగా నిర్మించేవారు. వర్షం వల్ల వచ్చిన నీరు వీటిల్లో నిల్వ ఉండేది. అలా నిల్వ ఉండే నీరు ఒక కాలం పాటు ఒక కుటుంబం మొత్తానికి సరిపోయేది. ఇక ఐదవది ఆహార పైన్స్. బీహార్ వంటి రాష్ట్రాల్లో ముందుగా ఆహార ఫైన్స్ నిర్మాణాలను చేపట్టారు. ఇవి పిల్ల కాలువలను పోలి ఉంటాయి. సమీపంలో ఉన్న నదులను, సరస్సులను, గ్రామాల్లో ఉన్న పొలాలను ఇవి కలుపుతాయి. వీటిలో పారే నీటిని జనాలు వాడుకునేవారు. ఇక ఆరవది జోహార్స్. కర్ణాటక, ఒడిశా రాష్ట్రాల్లో వీటిని ముందుగా నిర్మించారు. మనం ఇప్పుడు పిలుస్తున్న చెక్ డ్యామ్స్ లాంటి నిర్మాణమే ఇవి కలిగి ఉంటాయి. మూడు వైపులా ఎత్తుగా, ఒకవైపు వంపుగా ఉండే ప్రాంతంలో చాలా లోతుగా తవ్వితే వర్షం పడినప్పుడు ఆ ప్రాంతంలో నీరు నిలిచేది. ఈ క్రమంలో వంపు ఉన్న ప్రాంతాన్ని గోడతో మూసి అవసరం అనుకున్నప్పుడు దాన్ని తెరుస్తూ నీటిని వాడుకునేవారు. ఇక ఏడవది పనాంకని. ఓ రకమైన వృక్షానికి చెందిన నాలుగు అడుగుల ఎత్తున పెద్ద పెద్ద కాండాలను తీసుకుని వాటి లోపల భాగాలను తీసేసి డమ్ములుగా తయారు చేసి ఇలాంటి నిర్మాణాలను చేపడతారు. మన దేశంలో పలు ప్రాంతాల్లో అడవుల్లో నివాసం ఉండే కొన్ని తెగలకు చెందిన వారు వీటిని తయారు చేసేవారు. అడవుల్లో వీటిని తయారు చేసి ఏదైనా ఒక ప్రాంతంలో వీటిని పెట్టగానే వర్షం పడినప్పుడు అందులోకి నీరు వచ్చి చేరుతుంది. అలా చేరిన నీటిని ఆ తెగ ప్రజలు తాగి దాహం తీర్చుకునేవారు.
ఇక ఎనిమిదవది ఖాదిన్. పదిహేనవ శతాబ్దంలో జైసల్మీర్కు చెందిన ప్రజలు ఇలాంటి నిర్మాణాలను చేపట్టేవారు. కొండవాలుకు దిగువనున్న ప్రాంతంలో నీరు నిల్వ ఉండేటట్లుగా ఆ ప్రదేశాన్ని తవ్వేవారు. దీంతో వర్షం పడగానే అందులోకి నీరు వచ్చి చేరేది. ఆ నీటిని వ్యవసాయం కోసం ఉపయోగించుకునేవారు. ఇక తొమ్మిదవది కుండ్. పదహారు వందల ఏడవ సంవత్సరంలో రాజస్థాన్, గుజరాత్ ప్రాంతాల్లో కుండ్లను నిర్మించేవారు. వీటిలో వర్షపు నీరు నిలిచి ఉండేది. వ్యవసాయం, తాగునీటి కోసం ఆ నీటిని ఉపయోగించుకునేవారు. ఇక పదవది బౌలి. గ్రామాలకు వ్యవసాయానికి నేరుగా నీటిని సరఫరా చేసేందుకు బౌలీలను ఒకప్పుడు నిర్మించేవారు. సమీపంలో ఉన్న చెరువులు, నదులు, కాలువలకు ఇవి అనుసంధానమై ఉండేవి. ఇక పదకొండవది నది. రాజస్థాన్లోని జోధాపూర్ ప్రాంతంలో ఉండే లోతట్టు ప్రదేశాల్లో వర్షపు నీటిని ఒడిసిపట్టేందుకు గాను ఇలాంటి నిర్మాణాలను చేపట్టేవారు. వీటిని గ్రామ సరస్సులుగా పిలిచేవారు. ఇక పన్నెండవది బండారా ఫాద్. మహారాష్ట్రలోని నాసిక్ తదితర ప్రాంతాల్లో వీటిని కొన్ని వందల ఏళ్ల కిందట నిర్మించడం ప్రారంభించారు. ఇవి కాలువలను పోలి ఉంటాయి. నదులు, సరస్సులు, చెరువుల నుంచి వచ్చే నీరు వీటి ద్వారా గ్రామాలకు వెళ్ళేది. ఇక పదమూడవది జంగ్. జమ్మూ కాశ్మీర్లోని లదాఖ్ ప్రాంతంలో ఒకప్పుడు వీటిని ఎక్కువగా నిర్మించారు. హిమాలయాల నుండి కరుగుతూ వచ్చిన నీటిని ఒడిసి పట్టుకునేందుకు గాను చిన్నపాటి సరస్సులను ఏర్పాటు చేసేవారు. అవే జంగులు. వీటికి వచ్చే నీటిని జనాలు వాడుకునేవారు. వీటిలోకి వచ్చే నీటిని జనాలు వాడుకునేవారు. ఇక పద్నాలుగవది కుల్స్. హిమాచల్ ప్రదేశంలో వీటిని ఎక్కువగా నిర్మించారు. హిమానీ నదాల నుంచి కరిగి వచ్చే నీటిని సరస్సులోకి పంపించేందుకు గాను వీటిని నిర్మించుకునేవారు. వీటి ద్వారా ప్రవహించే నీటిని వ్యవసాయం, తాగునీటి అవసరాల కోసం ఉపయోగించుకునేవారు. ఇక పదిహేనవది జాబో. నాగాలాండ్లో వీటిని నిర్మించేవారు. ఇక పదిహేనవది జాబో. నాగాలాండ్లో వీటిని నిర్మించేవారు. కొండ ప్రాంతంపై బల్లపరుపుగా ఉన్న ప్రదేశంలో భూమిని తవ్వి వీటిని నిర్మించేవారు. అలా తవ్వగా ఏర్పడ్డ పెద్ద గుంతలలో నీరు నిల్వ ఉండేది. దాన్ని పాలుగా చేసి నెమ్మదిగా కిందకు దింపుతూ వ్యవసాయం, పశువుల పెంపకం, మొక్కల పెంపకం కోసం వాడుకునేవారు. ఇక పదహారవది బాంబూ డ్రిప్ ఇరిగేషన్. ఇప్పుడున్న డ్రిప్ ఇరిగేషన్ లాంటిది ఈ పద్ధతి కూడా. కాకపోతే అప్పుడు లోహాలు, ప్లాస్టిక్స్, మోటార్లు లేవు కదా. అందుకోసం వారు వెదురు బొంగులను ఉపయోగించి మొక్కలకు నెమ్మదిగా నీరు అందేలా డ్రిప్ ఇరిగేషన్ పద్ధతిని ఏర్పాటు చేసుకునేవారు. ఇక పదిహేడవది జాక్వెల్స్. అండమాన్ నికోబార్ దీవుల్లో ఇలాంటి నిర్మాణాలను ఎక్కువగా చేపట్టేవారు. పెద్ద పెద్ద బావులను తవ్వి వాటిలోకి వెదురు బొంగులను పెట్టేవారు. ఆ బొంగుల రెండో చివర్లను చెట్ల కింద ఉంచేవారు. చెట్లపై పడ్డ వర్షపు నీరు వెదురు బొంగుల ద్వారా బావుల్లోకి వచ్చి చేరేది. ఒకవేళ ఆ బావి నిండితే దాని నుంచి మరో వెదురు బొంగు ద్వారా ఇంకొక బావికి నీటిని పంపే ఏర్పాటు చేసేవారు. ఇక పద్దెనిమిది రామ్టెక్ మోడల్.
మహారాష్ట్రలో ఇలాంటి నిర్మాణాలను చేపట్టేవారు. పర్వత ప్రాంతాల్లో పెద్ద పెద్ద కొలనులను ఏర్పాటు చేసి వాటిలో చేరే వర్షపు నీటిని సేకరించేవారు. అలా వచ్చి చేరిన నీరు పర్వత ప్రాంతం కింద ప్రవహించేది. దీంతో ప్రజల అవసరాలు తీరేవి. ఇక పంతొమ్మిదవది పాట్ పద్ధతి. కొండ ప్రాంతాల నుండి కిందకు వచ్చే నీటిని అనేక పద్ధతులు మార్గాల్లో దారి మళ్లిస్తూ ఆ నీటిని ఎట్టకేలకు గ్రామ సమీపంలోకి తెచ్చేవారు. అలా వచ్చి చేరే నీటిని మళ్ళీ నిల్వ చేసి వాడుకునేవారు. ఇక ఇరవైవది ఎరి. మన దేశంలో అత్యంత పురాతనమైన నీటిని నిల్వ చేసే పద్ధతిగా ఇది పేరుగాంచింది. తమిళనాడులో ఇప్పటికీ కొన్ని ఎరి నిర్మాణాలు ఉన్నాయి. వాటిల్లో పెద్ద ఎత్తున వర్షపు నీరు చేరుతుంది. అలా చేరే నీటిని కాలువల ద్వారా మళ్లించి గ్రామాల్లో వాడుకునేవారు. ఇవే కాదు, ఇంకా చాలా రకాల నీటి నిల్వ పద్ధతులు మన దేశంలో ఉన్నాయి. అందులో మన దగ్గర ఉన్న చెరువులు కూడా ఒకటి. కర్ణాటకలో వీటిని కిరిస్ అని పిలుస్తారు. అస్సాంలో అయితే వీటిని డోంగ్స్ అని అంటారు. ఇవన్నీ మన దేశంలో ఉన్న అత్యంత పురాతనమైన నీటి నిల్వ పద్ధతులు. ఇప్పటికీ అనేక చోట్ల ఇలాంటి పద్ధతులు అమల్లో ఉన్నాయి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani.